వడ్డించాల్సింది నాకు కాదు, వాళ్ళకి.
మందు కొట్టు, మనుషుల్ని కొట్టడం దేనికి?
నేనేం మందు కొట్టి వాడిని కొట్టలేదు, వాడిని కొట్టడానికే మందు కొట్టాను.
బ్రాందియా విస్కీయా?
రమ్మై ఉంటుంది.
ఇప్పుడు ఇది అవసరమా?
ఊరికే తెలుసుకుందామని.
ఆ సేటును కొట్టాల్సినంత అవసరం ఏమొచ్చిందట?
లేకపోతే వంశీ నన్ను తెలివిగా క్యాష్ చేసుకుంటున్నా అంట, అందుకని వాడితో నేను చేతులు కలిపితే నాకు లక్ష లక్షలు లంచం ఇస్తాట. నా వాళ్ళకి నన్ను ద్రోహం చేయమంటే కొట్టడం తప్పేంటి?
ఖచ్చితంగా తప్పే.
తప్ప?
అవునరా, అలాంటి వాళ్ళని అక్కడికక్కడే నరికేయాలి. కేసు ఏదైనా నేను చూసుకున్నావాడిని.
హలో పొట్టి ప్రసాద్ గారు, కొంచెం.
ఓకే.
ఎరా, వాడి సంగతి సరే, వాడికి బెయిల్ ఇవ్వడానికి వెళ్ళి నువ్వెందుకు కొట్టావురా ఎస్ఐని?
లేకపోతే ముద్దు పెట్టుకోమంటావా? మన శివాజీ గురించి ఏం తెలిసిన వాడికి? ఆ సేటు దగ్గర లంచం తిని వీడిని వాడు వీడు దొంగనాయల నోటుకొచ్చినట్టు వాగాడు. అందుకే వాడిని కొట్టాను.
అయితే మీరు కొట్టండి. ఎస్ఐకో 50,000, పిల్లల మీద కేసు రాకుండా.
బాగుంది, చాలా బాగుందిరా. మిమ్మల్ని మీ స్నేహాన్ని చూస్తుంటే మాకే అసూయగా ఉంది. ఇక మిమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు.
ఇదిగో అబ్బాయి, కాస్త చూసుకుని వెళ్ళొచ్చుగా.
చూసా, సూపర్ గా ఉన్నావు, అందుకే చిన్న టచ్ ఇచ్చా.
ఛీ, దొంగ సచ్చినోళ్ళు నాశనం అయిపోతారు. ఇదిగో అబ్బాయి, వస్తావా?
వస్తా. ఏ లాడ్జికి వెళ్దాం?
ఛీ, వీడు దొంగ సచ్చినోడే. ఇది హైదరాబాద్ కాదు, హైదరాబాద్. బాబాయ్ గారు, ఈ అడ్రస్ కి తీసుకెళ్లి దింపుతారా?
దా ఎక్కమ్మా.
గుడ్ మార్నింగ్ బాస్ గారు.
Good morning.
ఏంటి సార్ పొద్దున్నే నా సీట్ కొట్టేశారు?
ఇవాళ ఏజీఎం పోస్ట్ కి చాలా మంది అమ్మాయిలు వచ్చారు, మేము వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి. నువ్వు వెళ్ళి ఫ్యాక్టరీ పనులు చూసుకో.
ఏడు చేలో కానీ ఈ 10 లక్షలు తీసుకెళ్లి బ్యాంకులో కట్టి ఫ్యాక్టరీకి వెళ్ళు.
రే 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 ప్లీజ్ రా, బయట అదిరిపోయే ఫిగర్స్ ఉన్నారు, వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను రా.
ఏంట్రోయ్ ఎప్పుడు లేదు అమ్మాయిలు అమ్మాయిలని కలవరిస్తున్నావు?
మరేం చేయమంటావు, ప్యాంట్ కిందకి 25 ఏళ్ళు వచ్చాయి, నువ్వేమో పిల్లని చూడవు.
ముందు నువ్వు మందు మానేస్తే.
బ్యాంకేగా 10 లక్షల క్యాష్. ఓకే.
జీతం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఓన్లీ నాలోని టాలెంట్ని వాడుకుంటే 5,000 చాలండి. ఒకవేళ నన్ను కూడా.
మీరు ఆ టైపా? మేము ఈ కంపెనీ మూసేసి ఆ టైప్ కంపెనీ పెట్టినప్పుడు కబురు చేస్తాను, వెళ్ళండి.
May come in sir?
Yes, come in.
నమస్కారం అండి. నమస్కారం అండి. మీకేనండి నమస్కారం అండి.
నమస్కారం అండి. అంతా కులాసా అండి?
ఆయ్.
మన దేవురండి?
కోరమావిడండి.
మీ హైట్ ఎంత అండి?
5'4" అండి.
మీకు పెళ్ళయిందండి?
మా ఇంట్లో మా నాన్నగారికి అమ్మగారికి మాత్రమే అయిందండి, ఇంకెవరికి అవలేదండి.
వెరీ గుడ్, కూర్చోండి.
ఆయ్.
మీరు క్రికెట్ చూస్తారండి?
అప్పుడప్పుడు మా సుబ్బలక్ష్మితో కలిసి చూస్తానండి.
ఎవరంటే ఇష్టం అండి?
సచిన్ టెండూల్కర్ అన్నయ్య అంటే చాలా ఇష్టం అండి.
అన్నయ్య టూ గుడ్ టూ గుడ్.
మీ పేరేంటండి?
నేను పెద్ద పేరు తెచ్చుకోవాలని మా బామ్మ వీర వెంకట సత్య గంగా భవాని సీతామహాలక్ష్మి అని పెట్టిందండి. కానీ అందరూ సీత అని పిలుస్తారండి.
ఇప్పుడు మీరు ఉద్యోగం చేయటం అంత అవసరం అండి?
చాలా అవసరం అండి. మా ఇంట్లో నేనే పెద్ద కూతురునండి. నా తర్వాత ఇద్దరు చెల్లెళ్ళున్నారండి. మా నాన్న రైతండి. మాది బాగా బతికిన కుటుంబం అండి. గత 4 ఏళ్లుగా పంటలు సరిగ్గా పండక అప్పుల పాలైపోతే మా నాన్న పొలం ఇల్లు అమ్మేసి బాకీలు తీర్చేశాడండి. ఇప్పుడు మేము సుబ్బలక్ష్మి వాళ్ళ ఇంట్లోనే ఓ పక్కన ఉంటున్నామండి. పాపం అద్దె కూడా తీసుకోవడం లేదండి. మీరు ఉద్యోగం ఇస్తే.
సరే, పెళ్లిపై మీ అభిప్రాయం ఏంటి?
కొత్తగా నాకే అభిప్రాయం లేదండి. ఆడపిల్ల అన్నాక పెళ్లి చేసుకోవాల్సిందే కదండి. అలాగే పిల్లల్ని కనాలి. మీరు ఉద్యోగం ఇస్తే.
పిల్లల్ని కంటారా?
మంచి తల్లి అనిపించుకోవాలంటే పిల్లల్ని కనాలి కదండి.
ఓకే ఓకే, ఫ్రెండ్షిప్ పై మీ అభిప్రాయం ఏంటి?
నా దృష్టిలో అమ్మా నాన్న లేని వాళ్ళు అనాథలు కాదండి, స్నేహితులు లేని వాళ్లే నిజమైన అనాథలు.
ఫ్యాంటాస్టిక్, చాలా బాగుంది.
అయితే నేను సెలెక్ట్ అయిపోయినట్టేనా అండి?
తప్పకుండా సెలెక్ట్ అయ్యారు. మీకేం ఉద్యోగం ఇవ్వాలో బాగా ఆలోచించి ఓ వారం రోజుల్లో తెలియజేస్తా.
మళ్ళీ ఏ ఉద్యోగము అంటారేంటండి? ఏజీఎం అని పేపర్లో వేశారు కదా.
అదే అదే ఇస్తా.
Thanks అండి, వస్తానండి. నన్ను మీరు డిసప్పాయింట్ చేయకుండా అపాయింట్మెంట్ ఆర్డర్ పంపిస్తారని ఎదురు చూస్తుంటానండి.
హాయ్.
ఉంటానండి.
Hi. So nice girl.
రే వంశీ, ఏమిట్రా వర్షంలో తడుస్తున్నావు? సత్యా, ఆ గొడుగు పట్రా. వీడేంటి ఇలా షవర్ బాత్ చేస్తున్నాడు? క్యా బాత్ హై?
ఇంత ఒళ్ళు తెలియకుండా తడుస్తున్నాడంటే మనవాడు పడ్డాడండి.
కరెక్ట్. అమ్మాయి పేరేంట్రా?
సీత.
ఏ ఊరో?
మీరేంటి వర్షం తడుస్తున్నారు?
గంట నుంచి వర్షంలో తడుస్తుంది నువ్వురా.
గంట నుంచి వర్షం వస్తుందా? అమ్మో!
ఇంతకీ అమ్మాయి దేవుర్రా?
ఏ అమ్మాయిది?
అదే సీతది.
కోరుమావిడి.
ఏది నిర్మల పక్కన కోరమావిడా? నా ఫ్రెండ్ తాతారావు ఉండేది కూడా అక్కడేరా.
ఎవరు?
అదే ఆ మధ్య హాస్పిటల్ పని మీద వచ్చి మన ఇంట్లో ఉన్నాడు వాడు.
ఓహో,
ఇంతకీ పిల్లెక్కడ చూసావురా?
ఇవాళే ఇంటర్వ్యూలో.
బాగుందా?
చాలా బాగుంది.
నీకోసమా శివాజీ కోసమా?
అప్పుడే పదైందా? ఒక నిమిషం, ఇప్పుడే వస్తాను.
ఇంత వర్షంలో ఎక్కడికి రా?
శివాజీ ఇంకా రూమ్కి రాలేదు,
ఏ బార్లోనే ఉండుంటాడు.
అందుకే నేను వెళ్ళి తీసుకొస్తాను.
సార్ సార్ ఇప్పుడే మీ ఫ్రెండ్ వెళ్ళిపోయాడు సార్.
బాగా తాగాడా?
ఓ ఫుల్ తాగాడండి, ఇంకో ఫుల్ తీసుకెళ్ళాడండి.
ఇంత వర్షంలో మందు ఇచ్చి పంపించడం అంటే బుద్ధి లేకుండా.
ఆపండి ఆపండి సార్, ఆటో పాడైపోయింది, డ్రైవర్ మెకానిక్ కోసం వెళ్ళాడు, ట్రైన్ టైం అయిపోతుంది, కాస్త లిఫ్ట్ ఇస్తారా? కావాలంటే 10 రూపాయలు ఇస్తాను.
ఎక్కువ
thanks అండి. ఏంటండి అది? కూల్ డ్రింకా?
కాదు, విస్కీ తాగుతావా?
చిచి, విస్కీలు అవి తాకూడదటండి, మా సుబ్బలక్ష్మి చెప్పింది.
శివాజీ, శివాజీ, శివాజీ! డాక్టర్, శివాజీకి
తల మీద ఎవరో బలంగా కొట్టారు, 14 కుట్లు పడ్డాయి.
డాక్టర్.
నథింగ్ టు వర్రీ, ఇంకో 10 నిమిషాల్లో స్పృహలో రావచ్చు.
ఏమైందిరా శివాజీ? నిన్నే, ఏమైందిరా?
నన్ను చంపాయిరా, నేను ఘోరమైన తప్పు చేయపోయాను, నన్ను చంపాయిరా.
ఏం చేసావురా?
చెప్తేనన్నా సెంచుకుని నా మహాను వేస్తావురా.
రే ఊరుకోరా, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుందిరా. ప్లీజ్ ఏడవకురా శివాజీ. శివాజీ,
ఇంత నీచమైన ఆలోచన నాకు ఎందుకు వచ్చింది? నేను ఇంత ఘోరమైన పని ఎందుకు చేయబోయాను?
చేయబోయానంటున్నావే తప్ప చేయలేదుగా. ఊరుకోరా, ఊరుకో.
శివాజీ, రే శివాజీ,
మీరా?
వంశీ, శివాజీకి ఏమైందిరా?
ఏమి లేదు, చిన్న యాక్సిడెంట్.
యాక్సిడెంటా?
ఇప్పుడు బాగానే ఉంది, మీరు పదండి.
అది కాదురా, వాడిని ఒకసారి చూసి.
వాడు రెస్ట్ తీసుకుంటున్నాడు, పదండి పదండి చెప్తాను.